Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని డిస్కస్ చేసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Mamata urges Hemant to monitor water release from Jharkhand dams. Mamata urges అంటే కోరింది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇక్కడ వి ఫైవ్లో ఉంది. ఇక్కడ అర్జ్ అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి వి ఫైవ్లో ఉంది. అదే వివరాల్లో ఉంటే అర్జ్డ్, యూఆర్జిఈడి అర్జ్డ్ వి టూలో ఉండాలి. మమత అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి వి ఫైవ్ రావడం జరిగింది. అదే బహువచనం ఉంటే అర్జ్ వి వన్ వస్తుంది. ఇవి గమనించాలి. మమత అర్జెస్ హేమంత్ అంటే హేమంత్ను కోరింది. ఇక్కడ హేమంత్ అంటే Hemant Soren, Jharkhand chief minister. To monitor అంటే పర్యవేక్షించమని, వాటర్ రిలీజ్ అంటే నీటి విడుదలను, ఫ్రమ్ జార్ఖండ్ డ్యామ్స్, జార్ఖండ్ డ్యామ్ల నుంచి నీటి విడుదలను పర్యవేక్షించాలని మమత హేమంత్ను కోరారు. మమత అంటే West Bengal chief minister Mamata Banerjee, అలాగే జార్ఖండ్ చీఫ్ మినిస్టర్ హేమంత్ సోరెన్. వివరాల్లోకి వెళ్తే West Bengal chief minister Mamata Banerjee held talks with her Jharkhand counterpart Hemant Soren on Sunday to discuss the excessive water flow from the Damodar Valley Corporation dams in Jharkhand, which is causing a floods in parts of southern Bengal. చూడండి, ఇదంతా ఒకటే వాక్యం, ఎందుకంటే ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది కాబట్టి, ఎక్కడ ఫుల్ స్టాప్ లేదు కాబట్టి ఇదంతా కూడా ఒకటే వాక్యం. దీన్ని ఎలా అర్థం చేసుకుంటూ ఎలా చదవాలో తెలుసుకుందాం ఇప్పుడు. వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్ అంటే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, హెల్డ్ టాక్స్ అంటే చర్చలు జరిపారు, హోల్డ్ టాక్స్ అంటే చర్చలు జరుపు. చూడండి, ఈ హోల్డ్ అనేది వి వన్లో ఉంది కాబట్టి చర్చలు జరుపుతారు. అదే మన వాక్యంలో ఏమనుందంటే హెల్డ్ టాక్స్ అంటే ఇది హెల్డ్ అనేది V two, held V two, held V three, holding V four, holds V five, to held V six. చూడండి, హెల్డ్ టాక్స్ అంటే చర్చలు జరిపారు. ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి.
హోల్డ్ టాక్స్ అంటే చర్చలు జరుపు, హెల్డ్ టాక్స్ అంటే చర్చలు జరిపారు. చూడండి ఇక్కడ ఉంది హెల్డ్ టాక్స్ అని. With her Jharkhand counterpart. చూడండి విత్ అంటే తో, హర్ అంటే ఆమె యొక్క, జార్ఖండ్ కౌంటర్ పార్ట్తో. చూడండి కౌంటర్ పార్ట్ అంటే సమాన హోదా కలిగిన వ్యక్తి. ఆమె ముఖ్యమంత్రి కాబట్టి ఆమె యొక్క కౌంటర్ పార్ట్ కూడా ముఖ్యమంత్రి అయి ఉండాలి. నేను ఒక టీచర్ అయితే నా యొక్క కౌంటర్ పార్ట్ టీచర్, అలా అర్థం చేసుకోవాలి. మీరు ఏదైతే వృత్తి చేస్తున్నారో అదే వృత్తిలో మీ కౌంటర్ పార్ట్ అయితే అతను కూడా మీ ఉద్యోగం చేస్తే అతన్ని కౌంటర్ పార్ట్ అంటారు. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. కౌంటర్ పార్ట్ పక్కన కామా ఉంది, మనం ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Who is Jharkhand chief minister who is Hemant Soren. ఇక్కడ హిందూ న్యూస్ పేపర్లో స్పేస్ సరిపోక వాళ్ళు చాలా ఆర్టికల్స్ కవర్ చేయాలి కాబట్టి ఇలాంటివి స్కిప్ చేస్తూ ఉంటారు. ఇలాంటివి స్కిప్ చేసినప్పటికీ అర్థం ఏమాత్రం మారదు. Her Jharkhand counterpart who is Hemant Soren. ఎవరైతే హేమంత్ సోరెనో అతనే ఆమె యొక్క కౌంటర్ పార్ట్ అంటే ఆమె యొక్క సమాన హోదా కలిగిన వ్యక్తి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయడం జరుగుతుంది. హేమంత్ సోరెన్ ఆన్ సండే ఆదివారం నాడు to discuss the excessive water flow from the Damodar Valley Corporation dams in Jharkhand. జార్ఖండ్లోని దామోదర్ valley corporation డ్యాంల నుండి అధిక నీటి ప్రవాహంపై చర్చించడానికి చర్చలు జరిపారు. టు డిస్కస్ అంటే చర్చించడానికి. The excessive water flow అంటే అధిక నీటి ప్రవాహం, from the Damodar Valley Corporation dams అంటే దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ డ్యాంల నుండి, ఇన్ జార్ఖండ్ జార్ఖండ్లో. చూడండి జార్ఖండ్ పక్కన కామా ఉంది, అలాగే ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. Which is causing a floods in parts of southern Bengal. Which is causing ఏదైతే కారణమవుతుందో అదే ఆ జార్ఖండ్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. రిలేటివ్ ప్రొనౌన్ రాసే ముందు కామా ఉంటుంది, ఇది గమనించాలి. జార్ఖండ్ which is causing ఏదైతే కారణమవుతుందో అదే Jharkhand. Causing a floods in parts of southern Bengal అంటే ఇది ఇది అంటే జార్ఖండ్. జార్ఖండ్ దక్షిణ బెంగాల్లోని కొన్ని ప్రాంతాల్లో వరదలకు కారణమవుతుంది. ఫ్లడ్స్ అంటే వరదలు, in parts of southern Bengal అంటే దక్షిణ బెంగాల్లోని కొన్ని ప్రాంతాల్లో వరదలకు కారణమవుతుంది. చూడండి ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ జార్ఖండ్లోని దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ డ్యాముల నుండి అధిక నీటి ప్రవాహంపై చర్చించడానికి జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్తో ఆదివారం చర్చలు జరిపారు. ఇది దక్షిణ బెంగాల్లోని కొన్ని ప్రాంతాలలో వరదలకు కారణమవుతుంది. అలాగే I discussed with him The case of sudden and huge release of water from Tenughat which has already started flooding Bengal. I discussed అంటే నేను చర్చించాను, విత్ హిమ్ అతనితో. డిస్కస్ పక్కన అబౌట్ అనేది ఎప్పుడు కూడా రాయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇది ఒక గ్రామర్ పాయింట్. డిస్కస్ తర్వాత అబౌట్ అనేది రాయకూడదు. I discussed about the issue అని చెప్పకూడదు, I discussed the issue అని చెప్పాల్సి ఉంటుంది. The case of sudden and huge release of water from Tenughat. Tenughat నుండి అకస్మాత్తుగా మరియు భారీగా నీటిని విడుదల చేయడం గురించి నేను అతనితో చర్చించాను. చూడండి, the case of sudden అంటే హఠాత్తుగా, అండ్ మరియు హ్యూజ్ భారీగా, రిలీజ్ విడుదల, of water from Tenughat, Tenughat నుండి అకస్మాత్తుగా మరియు భారీగా నీటిని విడుదల చేయడం గురించి నేను అతనితో చర్చించాను. చూడండి, ఇక్కడ టెనుఘాట్ పక్కన కామా ఉంది, అలాగే విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది, గుర్తుపెట్టుకోవాలి. రిలేటివ్ ప్రొనౌన్ రాసే ముందు కామా ఉంటుంది. చూడండి, రిలేటివ్ ప్రొనౌన్ రాసే ముందు కామా ఉంటుంది. Which has already started flooding Bengal. ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఎందుకు రాసామంటే which has already started flooding Bengal అంటే ఏదైతే బెంగాల్ను ఇప్పటికే వరదలతో ముంచెత్తుతుందో అదే టెనుఘాట్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు విచ్ అని రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which has already started, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అంటే ఇది వరకే మొదలుపెట్టింది. ఫ్లడ్డింగ్ బెంగాల్ అంటే బెంగాల్ను ముంచెత్తడం ప్రారంభించింది. I told him that Jharkhand waters have been flooding Bengal and this is man made. I requested him to please take care of this. The chief minister said in a post on X after the talks. I told him అంటే నేను అతనితో చెప్పాను, దట్ అని, Jharkhand waters have been flooding Bengal అంటే జార్ఖండ్ జలాలు, వాటర్స్ అంటే ఇక్కడ జలాలు అని అర్థం చేసుకోవాలి. జార్ఖండ్ జలాలు have been flooding Bengal అంటే ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఉంది, అంటే గతంలో మొదలుపెట్టి ఇప్పటికీ కూడా ఇంకా జరుగుతూ ఉంటే అలాంటప్పుడు మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ కంటిన్యూస్ వాడాలి. ఇక్కడ వాటర్స్ అంటే జలాలు అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రాయడం జరిగింది. Have been flooding Bengal, Jharkhand జలాలు బెంగాల్ ముంచెత్తుతున్నాయని నేను అతనికి చెప్పాను. అండ్ మరియు this is man made మరియు ఇది మానవ నిర్మితం. This is man made అంటే ఇది ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఇది మ్యాన్ మేడ్ అంటే మానవ నిర్మితం, అంటే మానవులు నిర్మించారు, ఎవరు నిర్మించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. I requested him to please take care of this. I requested అంటే నేను అభ్యర్థించాను, హిమ్ అతనిని, రిక్వెస్టెడ్ అనేది వీటు, నేను అతనిని అభ్యర్థించాను. To please take care of this, దయచేసి దీన్ని జాగ్రత్తగా చూసుకోమని నేను అతనిని అభ్యర్థించాను. ఇన్వర్టెడ్ కామా క్లోజ్ చేసి ఉంది. The chief minister said, ముఖ్యమంత్రి అన్నారు. ఇన్ ఏ పోస్ట్, ఒక పోస్టులో. ఇన్ అంటే లో, ఏ ఏ అంటే ఒక పోస్ట్, పోస్ట్లో. ఆన్ ఎక్స్ అంటే ఎక్స్ అనే వేదికలో ఆమె పోస్ట్ చేశారు. ఎక్స్ అంటే ఇంతకుముందు దాన్ని ట్విట్టర్ అంటుండేవాళ్ళం, ఇప్పుడు ఎక్స్ అని అంటున్నారు, గమనించాలి. ఆఫ్టర్ the talks అంటే చర్చల తర్వాత. ఇక్కడ టాక్స్ అంటే చర్చలు. చూడండి, సందర్భాన్ని బట్టి టాక్ అనే అర్థం మారుతూ ఉంటుంది. ఆఫ్టర్ అంటే తర్వాత, the talks ఆ చర్చల తర్వాత. అలాగే ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. బెంగాల్ను ఇప్పటికే వరదలు ముంచెత్తుతున్న తెనుఘాట్ నుండి అకస్మాత్తుగా మరియు భారీగా నీటిని విడుదల చేయడం గురించి నేను అతనితో చర్చించాను. జార్ఖండ్ జలాలు బెంగాల్ ముంచెత్తుతున్నాయని నేను అతనికి చెప్పాను మరియు ఇది మానవ నిర్మితం. దయచేసి దీన్ని జాగ్రత్తగా చూసుకోమని నేను అతనిని అభ్యర్థించాను. చర్చల తర్వాత ముఖ్యమంత్రి ఎక్స్ అనే యాప్లో ఒక పోస్ట్లో తెలిపారు. అలాగే when the Tenughat dam managed by Jharkhand government releases water, pressure also increases on the D V C dams at Maithon and Panchet as they are on the Damodar river. చూడండి, when the Tenughat dam, ఇక్కడ డ్యామ్ పక్కన విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉండాలి. చూడండి, కామా ఉంది. ఇక్కడ డ్యామ్ పక్కన ఉన్న కామా నుంచి మొదలుపెట్టి గవర్నమెంట్ పక్కన ఉన్న కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం టెనుఘాట్కు సంబంధించిందే. టెనుఘాట్ అనేది సబ్జెక్ట్ ఇక్కడ. When the Tenughat which was managed, the Tenughat dam which was managed by the Jharkhand government, ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఏదైతే జార్ఖండ్ ప్రభుత్వం చేత నిర్వహించబడుతుందో అదే టెనుఘాట్ డ్యామ్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. The Tenughat dam which was managed by the Jharkhand government releases water అంటే విడుదల చేస్తుంది. When the Tenughat dam releases water అని చదవాలి. ఇక్కడ ఉన్నటువంటి managed by the Jharkhand government చదవాల్సిన అవసరం లేదు. అంటే ఈ managed by the Jharkhand government అనేది టెనుఘాట్ డ్యామ్కి సంబంధించింది. When the Tenughat dam releases water అంటే టెనుఘాట్ డ్యామ్ నీటిని విడుదల చేసినప్పుడు ప్రెషర్ ఆల్సో ఇంక్రీజెస్ అంటే ఒత్తిడి కూడా పెరుగుతుంది. On the D V C dams, Damodar Valley Corporation డ్యామ్లపై ఒత్తిడి పెరుగుతుంది. ఎట్ మైథాన్ అంటే ఎట్ మైథాన్ అంటే మైథాన్పై, ఎట్ మైథాన్ అండ్ పాంచెట్, మైథాన్ వద్ద మరియు పాంచెట్ల వద్ద దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ డ్యామ్లపై ఒత్తిడి పెరుగుతుంది. మైథాన్ అండ్ పాంచెట్ వద్ద డీవీసీ డ్యామ్లపై ఒత్తిడి పెరుగుతుంది. And as they are on the Damodar river, అవి దామోదర్ నదిపై ఉన్నందున, ఉన్న కారణంగా, యాజ్ అంటే కారణంగా, they are, they అంటే డ్యామ్స్, they అంటే అవి, are on the Damodar river, అవి దామోదర్ నదిపై ఉన్న కారణంగా మైథాన్ మరియు పాంచెట్ల వద్ద దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ డ్యామ్స్పై ఒత్తిడి పెరుగుతుంది. అలాగే I have meanwhile been monitoring the situation and have spoken to all the D Ms concerned South Bengal as well as in North Bengal, Miss Banerjee said in her post. ఇక్కడ ఇన్వర్టెడ్ కామా ఉంది, I have తర్వాత కామా ఉంది, మీన్ వైల్ అనేది ఇంతలో, I have been monitoring అంటే నేను పర్యవేక్షిస్తున్నాను, the situation పరిస్థితిని, అండ్ మరియు have spoken అంటే నేను మాట్లాడాను. ఈ I have been monitoring అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఉంది, I have spoken అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. టు ఆల్ the DMs అంటే అందరి డిఎంలతో మాట్లాడాను. ఎవరంటున్నారు? పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమత అంటున్నారు. To all the D Ms concern అంటే సంబంధిత డిఎంలతో నేను మాట్లాడాను, అంటే సంబంధిత అందరి డిఎంలతో నేను మాట్లాడాను, అంటే సంబంధిత డిఎంలందరితో మాట్లాడాను. చూడండి, డిఎమ్స్ కన్సర్న్డ్ అనాలి, చాలా చాలా ఇంపార్టెంట్, చాలా మందికి ఇది తెలియదు. డిఎమ్స్ కన్సర్న్ అంటే సంబంధిత డిఎంలు అని అర్థం వస్తుంది. చాలామంది కన్సర్న్డ్ డిఎమ్స్ అంటారు, కన్సర్న్డ్ అనేది ముందు వాడుతుంటారు, అలా వాడకూడదు. డిఎమ్స్ కన్సర్న్డ్, టీచర్స్ కన్సర్న్డ్ అనాలి, అంటే సంబంధిత ఉపాధ్యాయులు, కన్సర్న్ టీచర్స్ అని అనకూడదు. ఈ కన్సర్న్ ముందు వాడితే అది నెగటివ్ మీనింగ్ వస్తుంది. కాబట్టి డిఎమ్స్ కన్సర్న్ అంటే సంబంధిత డిఎంలతో నేను మాట్లాడాను. Spoken to all the D Ms concerned in South Bengal అంటే దక్షిణ బెంగాల్లో, యాజ్ వెల్ యాజ్ అంటే కూడా, ఇన్ నార్త్ బెంగాల్ అంటే ఉత్తర బెంగాల్ మరియు దక్షిణ బెంగాల్ సంబంధిత డిఎంలందరితో నేను మాట్లాడాను, పరిస్థితిని సమీక్షిస్తున్నాను. Miz Banerjee said in her post. చూడండి, మిజ్, ఎంఎస్ అంటే మిజ్ అని పలకాలి, ఎంఐజెడ్ మిజ్ అని పలకాలి. బెనర్జీ సెడ్, బెనర్జీ అన్నారు, అంటే ఎవరు? మమతా బెనర్జీ అన్నారు. ఇన్ హర్ పోస్ట్, ఆమె పోస్ట్లో. ఈ విధంగా ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని మీరు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.